హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మా పాపకి ఫీవర్గా ఉంది, ఇంట్లోనే ఉంచాము. మా పిల్లలిద్దరికి కూడా వ్యాక్సిన్ వేసాము, ఫీవర్గానే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఉంది. మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు.
యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పొద్దున ఆరేసిన బట్టలు ఆరిపోయినాయి, లోపల తీసుకొచ్చేసాను. మా ఆయన కరివేపాకు తీసుకొస్తే అది తింటూ నెట్ఫ్లిక్స్లో డాకు మహారాజ్ సినిమా వచ్చింది, అది చూశాను కొంతసేపు కూర్చొని. ఇక్కడ మా పాప ఏడుస్తుందని కొంతసేపు ఆడిచ్చాను.
హాయ్
ఏంటిది అది?
పాప్కార్న్.
పాప్కార్న్. మా అమ్మాయికి అయితే పాప్కార్న్ కావాలంట, ఎప్పటి నుంచో అడుగుతుంది, ఎందుకులే అని చెప్పి చేయట్లేదు. ఇంక ఈరోజు చేయాలి తప్పదు. అడుగుతుంది, గోల గోల చేస్తుంది, అందుకనే తీసుకురమ్మని చెప్పాను. ఇన్ని తీసుకొచ్చారు, ఇప్పుడైతే చేస్తాను.
B B B B B. What's up?
Popcorn ready అయిపోయింది. కాలుతుందమ్మా, ఎప్పటి నుంచో అడుగుతుంది పాప్కార్న్ చేయమని, కానీ పెద్ద రీజన్ ఏం కాదు.
కాదమ్మా,
మొన్న ఉయ్యూరు వెళ్ళాం కదా, చలిగాలికి జ్వరం వచ్చేసింది. నాలుగు రోజుల నుంచి బాగా జ్వరంగా ఉంది, దగ్గు జలుబు ఉంది, వాతం కదా, అందుకే చేయట్లేదు. కానీ తినేం వినట్లేదు, ఏడ్ చేస్తుంది, అందుకే వాళ్ళు చేశాను. కొంచెం పర్వాలేదు, తగ్గింది జ్వరం అయితే. లైట్గా దగ్గు జలుబు ఉంది. సరే, నీకు ఎంత ఇష్టం పాప్కార్న్ చెప్పు?
రెండు పాప్కార్న్.
తిని చూడు, బాగుందా చూడు,
ఏమైందిరా?
ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది? మా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాను, కాగిపోయినాయి. వీళ్ళకి వ్యాక్సిన్ వేస్తారని చెప్పాను కదా మా పిల్లలిద్దరికి, వాళ్ళకి ఫుల్గా జ్వరం అయితే వస్తుంది, తగ్గుతుంది. మందులు వేసినా సరే జ్వరం వస్తుంది, తగ్గుతుంది. ఫస్ట్ వ్యాక్సిన్ వేసినప్పుడు ఒక్క కాలుకే వేశారు కాబట్టి అంతేం లేదు, ఒక్క రోజులోనే తగ్గిపోయింది. తర్వాత రోజు నుంచి బాగానే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే రెండు కాళ్ళకి వేశారు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ వ్యాక్సిన్ అసలు సిక్స్ వీక్స్కి వేయాలి కదా, వీళ్ళకి ఏంటంటే వెయిట్ తక్కువగా పుట్టారు అని చెప్పి వన్ మంత్కి వేశారు. తర్వాత వన్ మంత్ కాదు, టూ మంత్స్కి వేశారు ఫస్ట్ వ్యాక్సిన్ వచ్చి. సెకండ్ వ్యాక్సిన్ ఇప్పుడు వేసింది త్రీ మంత్స్కి వేశారు. అందుకని ఏంటి అప్పుడు ఫస్ట్ వ్యాక్సిన్ వేసేటప్పుడు ఒకటి లేదంట ఏదో, అది ఇది కలిపి ఇప్పుడు రెండు కాళ్ళకి వేసారు. అందుకనే రెండు కాళ్ళకి వేశారు కదా, బాగా వాచిపోయి గడ్డలా కట్టేసినాయి, అందుకే జ్వరం వస్తుంది తగ్గుతుంది. టూ డేస్ అయింది ఇప్పటికి వేసి, అయినా సరే జ్వరం వస్తుంది తగ్గుతుంది. అందుకే స్నానం ఏం పోయకుండా మామూలుగా ఒళ్ళు తుడిచేస్తున్నాను.
మా పిల్లలిద్దరికి ఒళ్ళు తుడిచి పడుకోబెట్టేసి బట్టలు తీసాను కదా, అవి మడతేసి సర్దేశాను. మా పాప పడుకోవటం అయింది, లేగటం అయింది. ఇంకా ఈరోజు వంట విషయానికి వస్తే ఏమీ లేదు. అంటే ఫ్రైడే సాటర్డే మేము టిఫినే చేస్తాం నైటు. డెలివరీ అయిన దగ్గర నుంచి ఇంట్లో టిఫిన్ ఏం చేయట్లేదు, బయట నుంచే తీసుకుంటున్నాం. పిల్లల మీద నాకు ఇంట్లో చేయడం కుదరట్లేదు. తీసుకురావడానికి వెళ్ళారు, తినేసి ఇంకా పడుకుని పోతాము. ఇది నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇవాళకి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Video నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe.